భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Kothagudem R T C bus stand centre C I T U కార్యాలయంలో ప్రత్యేక తెలంగాణ ఉద్యమకారుల విలేకరుల సమావేశం. ప్రత్యేక తెలంగాణ ఉద్యమం సందర్భంగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఆగస్టు ఐదు కొత్తగూడెంలో పోలీస్ కాల్పుల్లో మరణించిన దస్తగిరి రామచందర్ కుటుంబానికి, బుల్లెట్ గాయాలైన ఐదుగురు కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు. జిల్లా వ్యాప్తంగా ముప్పై మంది తెలంగాణ ఉద్యమకారులు ఉన్నారని తెలిపారు. ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో పోరాడిన పాల్గొన్న వారు తొంభై శాతం మంది మరణించారని వివరించారు. అతి కొద్ది మంది మాత్రమే ఆనాటి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వారు ఉన్నారని.
ఇలాగే ఉండిపోయారు. గవర్నమెంట్ వాళ్ళు ఆ రోజు నుంచి ఆ రోజుల్లో ఆంధ్రప్రదేశ్ పూర్తిగా ఆంధ్ర ప్రభుత్వం ఉంది కాబట్టి అది వాళ్ళు పట్టించుకోలేదంటే బాగుంది. ఇప్పుడు పదకొండు సంవత్సరాలు కేసీఆర్ గారు, రెండు సంవత్సరాలు గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా కానీ ఎవరు ఎక్కడ ఉన్నారు, ఎందుకు చేశారు వీళ్ళు, ఇక్కడ ఆ ఇక్కడ ఇటువంటి ఉద్యోగ నిరుద్యోగ నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు, ప్లస్ ఉద్యమం జరిపిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళందరూ ఎందుకు ప్రోత్సహించ ప్రోత్సహించకూడదు అనేది సంగతి ఎవరు అందరూ కొనుక్కోవటం లేదు. ఏంటంటే వాళ్ళంతా ఏం చేస్తున్నారంటే ఎవరు ఎవరు లీడర్ గా ఉండి ఈ ఉద్యమం ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు అని చెప్పి ఒక పది మంది వేసుకొస్తున్నారు. వాళ్ళందరికీ ఈ ఫస్ట్ ప్రభుత్వం కోటి రూపాయలు ఇచ్చి వాళ్ళందరూ నోరు మూస్తుంది. ఈ కోటి రూపాయలు ఇచ్చి నోరు మూసే కంటే ఒక యాభై కోట్లు మీరు ఖర్చు చేస్తే ఇటువంటి వాళ్ళందరికీ మీ ఉపాధి కల్పించవచ్చు కదా, అది ఎందుకు చేయడం లేదు? ఆ పెద్ద పెద్ద లీడర్లకు మాత్రమే కోటి కోటి రూపాయలు కోటి రూపాయలు ఇచ్చి వాళ్ళు నోరు మూపిస్తున్నారు. ఇది చాలా ఆందోళనకరమైనటువంటి విషయం. మేము ప్రస్తుతం ఏం చేసామంటే పోయిన నెల జూన్ పదిహేనో తారీఖున మా మిత్రులందరూ కొత్తగూడెంలో ఆ రోజు చేసి ఆందోళనలో పాల్గొన్న వాళ్ళందరినీ ఏకపరిచి వాళ్ళందరికీ సన్మానం చేసి వాళ్ళందరికీ మెమోంటో ఇచ్చి వాళ్ళందరినీ ఒక సంఘటితం చేయాలని మేము ప్రయత్నం చేశాం. దాంట్లో ఒక ఆయన వలీబాబా అని ఒక ఆయన ఉన్నారు. వలీబాబా గారు నిజానికి మా ఉద్యమంలో పాల్గొనలేదు. మా ఉద్యమంలో పాల్గొన్నప్పుడు ఆయన ఒక గులాం గౌస్ గారు అని ఒక వకీల్ గారు ఉండే, మేము జైల్లో పోయినా మేము పోలీస్ స్టేషన్ లో పోయినా మమ్మల్ని పట్టుకున్నా ఆయన వచ్చి ఇడిపించేవారు. ఆయన దగ్గర గుమస్తా పనిచేసిన ఆయన ఈ వలీబాబా. వలీబాబా గారు కూడా మేము ఈ ఈ యాజిటేషన్ తర్వాత మేమంతా ఎవరికి వాళ్ళు మానుకుని ఇంట్లో ఉన్నప్పుడు వారే కొంత అందరిని సేకరించి హైదరాబాద్ వెళ్ళి చాలా ప్రయత్నం చేశారు, వాళ్ళకి ఉపాధి కల్పించారని. ఆయన ఇప్పుడు బాగా ఆరోగ్యం బాగాలేక మంచం పట్టున్నారు.